మనం ఆ, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు వెజైనల్ బర్త్ ద్వారా వచ్చినప్పుడు, అలాగే తల్లిపాలు తాగడం ద్వారా అనేక మంచి బ్యాక్టీరియా మన శరీరంలోకి చేరుతుంది, కమెన్షియల్ బ్యాక్టీరియా మారుతుంది, మనల్ని అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. దీన్నే Department of Health and Human Service Office Women's Health and Children అనే వాళ్ళు ఒక రిపోర్ట్లో వాళ్ళు వెలువరించడం జరిగింది. ఇందులో ఏం చెప్తున్నారు అంటే ఈ మైక్రోబయం సమృద్ధిగా పాలల్లో ఉండడము, అదేవిధంగా నేచురల్గా సహసిద్ధమైనటువంటి నార్మల్ డెలివరీ ద్వారా పిల్లలు పుట్టేటప్పుడు వాళ్ళల్లో ఫార్టీ టూ పర్సెంట్ మందికి ఎటోపిక్ డెర్మటైటిస్ వ్యాధులు రాకుండా, ఫార్టీ పర్సెంట్ మందికి ఆస్తమా లాంటి వ్యాధులు రాకుండా ఉన్నారు. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ మందికి ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తక్కువగా రావడం అనేది గుర్తించారు. అలాగే చాలా మందిలో పెద్ద అయిన తర్వాత డయాబెటీస్, ఒబేసిటీ లాంటి సమస్యలు రాకుండా గమనించారు. అలాగే ఎవరైతే తల్లిపాలు తాగుతారో, నార్మల్ డెలివరీ అవుతారో వాళ్ళు ఇంటెలిజెన్స్ కోషంట్ ఐక్యూ ఎక్కువగా ఉంటుందని వాళ్ళు గమనించారు. కారణం ఏంటి అంటే ఈ హెల్దీ బ్యాక్టీరియా. సో ఆ, అంటే ఒక తల్లిలో ఉండేటటువంటి బ్యాక్టీరియా పిల్లలకి రావడం ద్వారా అది ఎంతగా మనం మనల్ని రక్షిస్తుంది అనేది ఇంపార్టెన్స్ ఇక్కడ మనకు తెలుస్తుంది. అయితే కొంతమందిలో తప్పనిసరి పరిస్థితిలో నార్మల్ డెలివరీ అవ్వదు, సిజేరియన్ బర్త్ అవుతుంది, పాలు సరిగా ఉత్పత్తి కావు. అటువంటి సందర్భంలో ఏం చేయాలి అంటే పాల ఉత్పత్తిని పెంది పెంపొందించేందుకు మనం ప్రత్యేకమైన ప్రోటోకాల్ని ఇస్తున్నాం. అలాగే ఈ మైక్రోబయోమ్ని పిల్లల్లో పెంపొందించుకునేందుకు ఉదాహరణకి బిఫిడో బ్యాక్టీరియం ఇన్ఫాంటిస్ అనే బ్యాక్టీరియా పిల్లలకి చాలా మంచిది. సో దీన్ని మనం మిస్ అవుతున్నాం. సన్ని- దాన్ని మనం తల్లి పాల ద్వారా లేదా తల్లి నుంచి పిల్లలకి ఎలా వచ్చేటట్లు చేయొచ్చు లేదా పిల్లలు ఎలా పెంపొందించవచ్చు అనే మైక్రోబయోమ్ ప్రోటోకాల్ రూపొందించడం జరి- జరిగింది. సో వీటి మీద అనేక వీడియోస్ చేశాను, చూడండి. GOMATA NUTRITION AND HEALTH EDUCATION YouTube channel, అలాగే GOMATA NUTRITION AND HEALTH EDUCATION Telegram ఛానల్లో మీకు అనేక డాక్యుమెంట్స్, ఫైల్స్, డైట్ చార్ట్స్ కూడా దొరుకుతాయి, చూడండి.